వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రాయలసీమలో అయితే ముప్పయో తారీఖున ఒకటో తారీఖున మనం చెప్పిన విధంగానే రాత్రి సమయంలో ముఖ్యంగా సాయంత్రం సమయంలో చాలా చోట్లయితే వర్షాలు అయితే నమోదు అవటం అయితే జరిగింది. నిన్న కూడా ఇటు చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అలాగే సత్యసాయి జిల్లాలోని అనేక చోట్ల నిన్న రాత్రి సమయంలో కూడా వర్షాలు నమోదయ్యాయి. మొన్న కూడా చాలా ప్లేసెస్లో అయితే వర్షాలు అయితే మొన్న రాత్రి సమయంలో కూడా నమోదు అవటం అయితే జరిగింది. ఇక రానున్న రోజుల్లో రాయలసీమ వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, రాయలసీమలో ఏ ఏ తారీఖులో వర్షాలు పడే ఛాన్సెస్ ఉన్నాయి ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో అనే దాని గురించి ఈ వీడియోలో అయితే క్లియర్ కట్గా అయితే చూద్దాం. ప్రజెంట్ అయితే రెండు రోజులుగా పడిన వర్షాలు అయితే ప్రజెంట్ అయితే ఈ క్షణంలో ఎండలు అయితే కొనసాగుతున్నాయి. ఈరోజు తారీఖు రెండో తారీఖు ఎండలైతే చాలా ప్రాంతాల్లో అయితే కొనసాగుతున్నాయి. ఇక వర్షాలు మళ్ళీ రేపటి నుంచి పునఃప్రారంభమయ్యే అవకాశం అయితే ఎక్కువ ప్రాంతాల్లో ఉంది. మూడో తారీఖు, నాలుగో తారీఖు, ఐదో తారీఖున ఎక్కువ ప్రాంతాల్లో మనం వర్షాలను అయితే చూడొచ్చు. ఈ రోజు కూడా కొన్ని ప్రాంతాల్లో మాత్రమే చూడొచ్చు. కానీ మూడు, నాలుగు, ఐదో తారీఖుల్లో మళ్ళీ ఎక్కువ ప్రాంతాల్లో రాయలసీమలో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా ఎనిమిది, తొమ్మిది ఈ ప్రాంతాల్లో కూడా ఏడు, ఎనిమిది, తొమ్మిది ఈ తారీఖుల్లో కూడా రాయలసీమలో మనము అక్కడక్కడ వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం వచ్చే పది రోజుల్లో కనీసం రెండు రోజుల నుంచి ఐదు రోజుల మధ్య రాయలసీమలోని ఎక్కువ ప్రాంతాల్లో, ఎక్కువ గ్రామాల్లో, ఎక్కువ పట్టణాల్లో, ఎక్కువ సిటీస్లో అయితే మనమైతే వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాయలసీమ రైతులందరూ కానీ, రాయలసీమ ప్రజలందరూ కానీ దీన్ని దృష్టిలో పెట్టుకుని రైతులందరూ కూడా తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. రాయలసీమలో ఉన్న టమాటో రైతులు కానీ, అలాగే పచ్చిమిర్చి, అలాగే వరి పొలం సాగు చేసే రైతులు కానీ, మొక్కజొన్న సాగు చేసే రైతులు కానీ, వేరుశనగ, అలాగే చిన్న చిన్న పెసర్లు, మినుములు ఇలాంటి చిన్న చిన్న విత్తులు నాటుకునే వాళ్ళు అందరూ కూడా చాలా జాగ్రత్తగా అయితే ఉండాల్సిన అవసరం అయితే ఉంది. వచ్చే వారం రోజుల్లో ముఖ్యంగా మూడు, నాలుగు, ఐదు తారీఖుల్లో, అలాగే ఆరు ఏ సారీ ఏడు, ఎనిమిది, తొమ్మిది తారీఖుల్లో ఎక్కువ ప్రాంతాల్లో అయితే రాయలసీమలో మనం వర్షాల్ని చూసే అవకాశం అయితే ఉందండి. ఇక జిల్లాల వారీగా చూస్తే చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా, అలాగే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా ఈ జిల్లాల్లో ఎక్కువ ప్రాంతాల్లో అయితే మనమైతే వర్షాలను అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. చాలా చోట్ల అయితే సెవెంటీ పర్సెంట్ ప్లేసెస్లో విలేజెస్లో అయితే మనమైతే ఈ వర్షాలను అయితే తప్పకుండా చూసే అవకాశం అయితే ఉందండి. ముఖ్యంగా చిత్తూరు, తిరుపతి, కర్నూలు, నంద్యాల జిల్లాలో కొన్ని చోట్ల తేలికపాటి చిరుజల్లులు, మరి కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఇంకొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా మనమైతే రానున్న రోజుల్లో రాయలసీమలో ఎక్స్పెక్ట్ చేయవచ్చండి. ఇక అన్నమయ్య, సత్యసాయి జిల్లాతో పాటుగా అనంతపురం, కడప జిల్లాలో కూడా చాలా చోట్ల మనం మోస్తరు వర్షాలను అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అలాగే కొన్ని చోట్ల మాత్రం తేలికపాటి చిరుజల్లులు మాత్రమే పరిమితం అయ్యే అవకాశం అయితే ఉంది. ఏదేమైనా కానీ రాయలసీమలో అయితే జూన్ మొదటి వారంలో, రెండో వారంలో పడిన వర్షాలు మూడో వారంలో తగ్గుముఖం పట్టడం జరిగింది. నాలుగో వారంలో కొంచెం తగ్గుముఖం పట్టడం జరిగింది. మళ్ళీ పదిహేను రోజుల తర్వాత ముప్పయో తారీఖు, ఒకటో తారీఖున వర్షాలు అయితే రాయలసీమ వ్యాప్తంగా చాలా చోట్ల నమోదవటం అయితే జరిగింది. మళ్ళీ ముఖ్యంగా మూడు, నాలుగు, ఐదు తారీఖులు ముఖ్యంగా రాత్రి సమయంలో వర్షాలను చూసే అవకాశం ఉంది. ఆ తర్వాత ఏడు ఎనిమిది ఆ తారీఖుల్లో కూడా వర్షాలు తొమ్మిది ఆ ప్రాంతంలో కూడా చూసే అవకాశం అయితే ఉంది. ఎప్పటికప్పుడు వెదర్ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితుల్లో ముఖ్యంగా రాయలసీమలో రాత్రి సమయంలో మాత్రం ఎక్కువ వర్షాలను అయితే చూసే అవకాశం ఉంది. కొన్ని చోట్ల ఉరుముల తీవ్రత కూడా ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉందండి. ఇది ఓవరాల్గా రాయలసీమలో రానున్న రోజుల్లో వర్షాలు ఎక్కడెక్కడ పడే అవకాశం ఉంది, ఏ తారీఖుల్లో పడే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్ రెగ్యులర్గా ప్రతిరోజు అప్డేట్లో రాయలసీమ అప్డేట్ కూడా పొందుపరిచి మీకైతే రానున్న రోజుల్లో ప్రతిరోజు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తానండి. ఇది ఓవరాల్గా ఏ ఏ తారీఖుల్లో వర్షాలు ఏ సమయంలో పడే అవకాశం ఉంది, ఏ జిల్లాలో ఎంత మేర పడే అవకాశం ఉంది అనే దాని గురించి clear cut view. Thank you అండి.